మీడియా మిత్రులకు ధన్యవాదాలు. నా పేరు Balaji Nayak, సూర్యాపేట జిల్లా అధికార ప్రతినిధి. ఏదైతే ఈటల రాజేందర్ గారి మీద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అవాకులు చవాకులు పీల్చుతున్నారు, ఏదో గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహారం కనిపిస్తుంది. మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు అమ్మవారి మన భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గరకు వచ్చి ఆ రోజు ప్రమాణం చేశారు. కానీ అక్కడ ఉన్న సీనియర్ నాయకులు ఎవరు కూడా ప్రమాణం చేయకుండా ఎందుకు వెళ్ళిపోయారు? మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూడా అందరూ ప్రమాణం చేయాలి. ఇప్పుడు ఈటల రాజేందర్ గారు చెప్పింది పర్టికులర్గా ఏ వ్యక్తి పేరు కూడా తీసి 25 కోట్లు ఆ వ్యక్తి తీసుకున్నాడు అని ఎక్కడ చెప్పలేదు. కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు గతంలో జరిగిన సంఘటనలు కావచ్చు, ఇప్పుడు జానారెడ్డి గారు విషయాల మీద మరి గతంలో కూడా రాజగోపాల్ రెడ్డి గారిని ఓడియడానికి మరి ఇవన్నీ సంఘటనలు ఉన్నాయి కదా, ఇవన్నీ సంఘటనల ఆధారంగానే ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి బీజేపీలో జాయిన్ అయిన రాజగోపాల్ రెడ్డి గారిని ఓడించడానికి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్తో చేతులు కలిపి మరి ఈ విధంగా జరిగినాయి అనే విషయము ఈటల రాజేందర్ గారు చెప్పారు. మరి దాని మీద వాస్తవానికి చెప్పుకోవాలంటే ఎన్నికల కమిషను 28 లక్షలు ఖర్చు చేయాలని ఒక ప్రోటోకాల్, ఒక నివేదిక ఉంటుంది. కానీ ఈరోజు దాదాపుకు బీఆర్ఎస్ పార్టీ 600 కోట్లు మరి ఏ విధంగా ఖర్చు చేసింది? స్వతహాగా ప్రజలే మరి ఓట్లకు మాకు మరి పైసలు ఇవ్వట్లేదని రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ కూడా దాదాపు 50 నుంచి 60 కోట్లు ఖర్చు పెట్టింది అక్కడ. మరి ఇవన్నీ మరి ఎన్నికల కమిషన్ దాదాపు 28 లక్షల వరకే ఖర్చు చేయాలని చెప్పిన తర్వాత మరి 50 లక్షలు 60 కోట్లు 50 కోట్లు ఎక్కడ ఎలా ఖర్చు పెట్టారు? మరి బీఆర్ఎస్ పార్టీ దాదాపు 600 కోట్లు ఏ విధంగా ఖర్చు చేసింది? మరి ఇవన్నీ ఆధారాలు లేకుండా మరి ఇవన్నీ ప్రజలు మరి గమనిస్తున్నారు కదా. మరి ఈరోజు ఈటల రాజేందర్ గారు మరి ఎలాంటి మనిషి, ఎంత నికార్సైన నాయకుడు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా తెలుసు. మరి గుజరాత్ హైకోర్టు రాహుల్ గాంధీకి శిక్ష విధిస్తే మరి కేసీఆర్ ఆ రోజు ఆరోపణ చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే మరి నికార్సుగా నిలబడి హుజురాబాద్లో గెలిచి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఒక వన్నె తెచ్చిన నాయకుడు మరి ఈటల రాజేందర్ గారు. మరి పర్టికులర్గా రేవంత్ రెడ్డి గారి పేరు భారతీయ జనతా పార్టీ హుజురాబాద్ శాసనసభ్యులు ఈటల రాజేందర్ గారు పర్టికులర్గా ఎక్కడ చెప్పలేదు.
కాంగ్రెస్ పార్టీకి అని చెప్పారు. కానీ మరి కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది సీనియర్ నాయకులు ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు స్పందించి ఎమ్మటి అమ్మవారి దగ్గరకు వచ్చి హడావిడిగా ఎందుకు చేయాల్సిన పరిస్థితి వచ్చింది? కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది సీనియర్ నాయకులు ఉన్నారు. మరి ఆ సీనియర్ నాయకులు కూడా ప్రమాణం చేయాలి కదా. మరి 25 కోట్లు మీరు తీసుకోలేదు, మీకు సంబంధం లేదు. మరి ఒకటి, మరి సీనియర్ నాయకులు కూడా వచ్చి ఆ రోజు హుటాహుటిన పారిపోయారు, కానీ మరి ఎక్కడ ప్రమాణం చేయలేదు. కాబట్టి ఈటల రాజేందర్ గారి మీద మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి ఆయన నికార్సైన నాయకుడు, నికార్సుగా నిలబడి హుజురాబాద్లో శాసనసభ్యులుగా గెలిచారు. గతంలో మంత్రిగా కూడా ఎక్కడ కూడా వన్నె లేకుండా, ఎక్కడ కూడా సమస్య లేకుండా అక్కడ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తున్న వ్యక్తి మీద మీరు అవాకులు చెవాకులు పేల్చుతున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ నుంచి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.